పదకొండు సంవత్సరాలు కష్టపడి పనిచేసి తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎదురించి అందరినీ ఎదురించి పనిచేసాము. పనిచేసిన తర్వాత సరే పార్టీ అధిష్టానం టికెట్ మీకు ఇచ్చింది, వచ్చారు, పార్టీని గెలిపించమన్నారు, గెలిపించాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు చేసిన పనులేంటి? ఎన్ని సంవత్సరాలు మనం మేము మీకోసం పనిచేస్తే పార్టీ కోసం మీరు వచ్చి పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ఇంత యాక్టివ్గా పనిచేసిన నన్ను నా మీద కేసులు పెట్టి నన్ను నానా రకంగా ఇబ్బంది గురి చేశారు. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అలాగే చాలామందికి ఇబ్బంది గురి చేశారు, తెలుస్తుంది. అందరి ఈ మనోభావాలు తెలుస్తున్నాయి మాకు. అలాగే ఉన్న కార్యకర్తలు నాయకులు కూడా తర్వాత ఏం చేయాలి, ఏం చే అధిష్టానానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, అయినా పట్టించుకోని పరిస్థితిలో ఉంది. ఎన్నిసార్లు విన్నవించినా కూడా చూద్దాం చేద్దాం అని చెప్తున్నారులే కానీ ఏం చేయలేని పరిస్థితి అధిష్టానం. మరి అందరూ కలిసికట్టుగా మాట్లాడుకొని ఏం చేయాలో, అసలు ఈ పార్టీలో మొదటి నుంచి నిలబడి కష్టపడిన కార్యకర్తలకి సరైన న్యాయం జరగట్లేదు. జరగనప్పుడు మనం కలిసికట్టుగా కూర్చొని అందరూ మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను నా అభిప్రాయం అయితే అది.